గూడూరు నియోజకవర్గం పరిధిలోని ప్రజలు ఆరోగ్యంగా జీవించే విధంగా వైద్య సేవలు అందిస్తామని ప్రభుత్వ డాక్టర్ ఎం రవికుమార్ తెలిపారు. తిరుపతి, నెల్లూరు జిల్లాల ప్రజలకు, ముఖ్యంగా యువతకు, రైతులకు, విద్యార్థులకు రవికుమార్ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే star nine channel chairman Gopinath రెడ్డికి, ఛానల్ యాజమాన్యంకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. త్వరలోనే ప్రజలు ఆసుపత్రికి పోకుండా ఇంట్లోనే తీసుకునే ఆహారంలో మార్పులు చేసి అరవై ఏళ్లు బ్రతికే వాళ్ళు డెబ్బై సంవత్సరాలు జీవించేలా తాను వైద్య సలహాలు, సూచనలు ఇవ్వనున్నట్లు రవికుమార్ తెలిపారు.
టీవీ ఛానల్ ప్రేక్షకులకు, గూడూరు ప్రజలకు, గూడూరు విద్యార్థులకు, రైతులకు, తిరుపతి జిల్లా ప్రజలకు, తిరుపతి జిల్లా యూత్కు, విద్యార్థులకు మీ అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు star T V star nine T V M D M D గారు గోపీనాథ్ రెడ్డి గారికి, ఛానల్ బృందానికి అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా గూడూరు ప్రజలకు నేను ఒక ఒక రౌండ్ మొత్తం అవసరమైన విలేజెస్ అందరికీ నేను వచ్చి బీపీ, షుగరు చూసి, హెచ్బి చూసి మీ అందరికీ హాస్పిటల్కి పోకుండా ఇంట్లోనే నేను ఇంట్లోనే తీసుకునే ఫుడ్లో మార్పు చేసి మీ అందరికీ అరవై సంవత్సరాలు బతికే వ్యక్తికి డెబ్బై సంవత్సరాలు బతికే విధంగా నేను ఆరోగ్యంగా మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా నేను మీ అందరికీ చాలా విషయాలు ఫుడ్ మీద కానివ్వండి, ఆరోగ్యం మీద నేను మిమ్మల్ని అందరినీ ఎన్లైట్ చేసి మిమ్మల్ని అందరినీ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి నాకు ఆశ ఉంది. ఆ ఆశ ప్రకారం నేను త్వరలోనే ఈ మంత్ ఎండింగ్లోనే మీ అందరి గూడూరు ప్రజల అందరి ప్రజల దగ్గరికి నేను వచ్చి హాస్పిటల్ పోకుండా మీ ఆరోగ్యాన్ని ఫుడ్ ద్వారా, శారీరక వ్యాయా వ్యాయామం ద్వారా మీరు ఆరోగ్యాన్ని అరవై సంవత్సరాలు బతికే వ్యక్తి డెబ్బై సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతికే విధంగా నేను మిమ్మల్ని మీ అందరినీ ఎన్లైట్ చేయాలని, ఇంప్రూవ్ చేయాలని ఆశగా ఉంది. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని చేపట్టి మీ ముందుకు వస్తానని చెప్పేసి నేను ఈ సంక్రాంతి సమయంలో మీ అందరికీ మాటిస్తున్నాను.